కర్నూలు జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైలంలో భక్తుల రద్దీ ఒక్కసారిగా పెరిగింది. దీపావళి పండుగ అలాగే వరుస సెలవులు రావడంతో తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దర్శనం కోసం తరలివచ్చారు. దీపావళి రోజున ఆలయంలో ప్రత్యేక పూజలు, దీపోత్సవాలు నిర్వహిస్తారు. దీని వలన భక్తుల రాక పెరుగుతుంది. దీంతో క్యూలైన్లు, ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. దేవస్థానం అధికారులు భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. కర్నూలు జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైలంలో భక్తుల రద్దీ ఒక్కసారిగా పెరిగింది. దీపావళి పండుగ అలాగే వరుస సెలవులు రావడంతో తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దర్శనం కోసం తరలివచ్చారు. దీపావళి రోజున ఆలయంలో ప్రత్యేక పూజలు, దీపోత్సవాలు నిర్వహిస్తారు. దీనివలన భక్తుల రాక పెరుగుతుంది. దీంతో క్యూలైన్లు, ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. దేవస్థానం అధికారులు భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. కర్నూలు జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైలంలో భక్తుల రద్దీ ఒక్కసారిగా పెరిగింది. దీ దీపావళి పండుగ అలాగే వరుస సెలవులు రావడంతో తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు శ్రీ శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దర్శనం కోసం తరలివచ్చారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. శ్యామ్, చెప్పండి, దాదాపుగా ఈ శ్రీశైలంలో అంటే దీపావళి ప్రధానంగా వరుస సెలవులు రావటం వల్ల భక్తుల రద్దీ బాగా పెరిగినట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో అటు ఒక్కసారిగా భక్తులైతే భారీగా తరలి వచ్చారన్న వార్త అర్థమవుతా ఉంది. అదే అంతేకాకుండా ఆలయంలో ప్రత్యేక పూజలు ఏదైతే దీపోత్సవాలు నిర్వహిస్తారో దీనికోసం పర్టికులర్గా భక్తులు వస్తారన్న వార్తల నేపథ్యంలో తాజా అప్డేట్ ఏంటి?
రహీం, ప్రధానంగా అష్టాదశ శక్తిపీఠము ద్వాదశ జ్యోతిర్లింగ శైవక్షేత్రమైన శ్రీశైలం మహాక్షేత్రంలో వరుస సెలవులు రావడంతో భక్తుల రద్దీ అయితే పెరిగింది. ప్రధానంగా శ్రీశైలం మహాక్షేత్రంలో సాధారణంగా శని ఆది సోమవారంలో మినిమం యాభై వేల మంది అయితే భక్తులు అయితే శ్రీశైల క్షేత్రానికి వస్తారు. అయితే ఎక్కువ శాతం కూడా భక్తులు ఉదయం ఏకుజామునే లేచి పుణ్యస్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్ల దర్శనానికి అయితే క్యూ లైన్ లో వేచి ఉండి ప్రత్యేక పూజాధికారులు నిర్వహించుకుంటారు. ప్రధానంగా ఈ రోజు ఆ అంటే దీపావళి పండుగ కావడంతో అది నిన్న ఆదివారము సోమవారము వరుస సెలవు దినాలు కావడంతో భక్తుల రద్దీ అయితే ఈ పురవీధుల్లో అయితే కనబడుతుంది. ప్రధానంగా ఉదయం నుంచే పుణ్యస్థానాలు అంటే పాదాలగంగ వద్ద పుణ్యస్థానాలను ఆచరించుకొని భక్తి శ్రద్ధలతో శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు సేవ చేసుకునే రీతిలో తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లు అయితే వేచి ఉన్న పరిస్థితి ఉంది. శ్రీశైల దేవస్థానంలో ఏడు కంపార్ట్మెంట్లు ఉండగా ఆ కంపార్ట్మెంట్ లో మొత్తం కూడా ఫుల్ అయిన పరిస్థితి. ప్రధానంగా అయితే ఈ యొక్క రద్దీ రోజుల్లో అయితే మూడు విడతలుగా అయితే స్పర్శ దర్శనాలు ఉంటాయి. అయితే ప్రజెంట్ అయితే ఆ అంటే ఆర్జిత అభిషేకాలు కావచ్చు, మామూలుగా దేవస్థానం సంబంధించిన ప్రత్యేక పూజలకు కావచ్చు, ఈ శని ఆదివార ఆది సో శని ఆది సోమవారాలు అయితే నిలుపుదల చేస్తారు. ప్రధానంగా విఐపి బ్రేక్ దర్శనాలకు సంబంధించి అయితే ముందస్తుగా ఆన్లైన్ టికెట్లు తీసుకున్న వాళ్ళు ముందంగా అంటే మూడు విడతలుగా అయితే శ్రీశైల దేవస్థానము ఏర్పాటు చేసింది. ఆ మూడు విడతల్లో బ్రేక్ విఐపి బ్రేక్ దర్శనాలకు అయితే అవకాశం ఇచ్చింది. ప్రధానంగా అంటే సామాన్య భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసి ప్రత్యేక విధులను కూడా ఇక్కడ శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆ శ్రీనివాసరావు అయితే ఇక్కడ తెలిపిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా క్యూ లైన్ లో ఎటువంటి ఇబ్బందులు కాకుండా వారికి అల్పాహారం సంబంధించి అంటే పాలు, అలాగే అంటే అల్పాహారంగా సంబంధించి బిస్కెట్లు, వాటర్ ఇవన్నీ కూడా సఫిషియెంట్ గా అయితే అందిస్తున్న పరిస్థితి ఉంది. లోపల కూడా కంపార్ట్మెంట్ లో ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి నామాన్ని స్మరింప చేస్తూ ఈ యొక్క శ్రీశైల కంపార్ట్మెంట్లు కూడా నిండిపోయి ఉన్నాయి. ప్రధానంగా ఈ రోజు దీపావళి కావడము, అమావాస్య కావడము, అది కాకుండా ఈ యొక్క అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు ఈ యొక్క కార్తీక మాసోత్సవాలు అయితే నిర్వహించనుంది. శ్రీశైల దేవస్థానం అయితే ఈ సంబంధించిన ఏర్పాట్లను కూడా ఇప్పటికే చేసింది. ఈ రోజు అమావాస్య, అలాగే కాకుండా ఈ యొక్క సెలవు దినం కావడంతో, దీపావళి కావడంతో ఇక్కడ స్వామివారి సన్నిధిలో కూడా రుద్రాభిషేకాలను అలాగే కుంకుమార్చాది కార్యక్రమాలను కూడా దేవస్థానం నిర్వహించింది. భక్తులు కూడా విరివిగా పాల్గొన్నారు. అంతేకాకుండా ఈ రోజు దీపావళి సందర్భంగా ఇక్కడ శ్రీశైలం మండలం సుండిపెంటలో మనం చూడొచ్చు. ఇక్కడ రహీం అంటే ఇక ట్రే ఇక్కడ మామూలుగా ప్రజలైతే పుర ప్రజలైతే ఈ దీపాల టపాసులు కొనేందుకు కూడా పోటీ పడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ సుండిపెంటలో అయితే తొమ్మిది షాపులను అయితే ఇక్కడ నిర్వహించారు. ఆ తొమ్మిది షాపుల్లో కూడా ఎటువంటి ఫైర్ యాక్సిడెంట్లు కాకుండా అలాగే యొక్క అంటే భక్తులు కావచ్చు, ఇక ప్రజలు కావచ్చు, అంటే ఈ దీపావళి టపాసులు కొనుక్కొని ఆ యొక్క సుఖ సంద ప్రజలు కావచ్చు, కుటుంబాలు కావచ్చు, సుఖ సంతోషాలతో ఉండే విధంగా, వెలుగులు నింపే విధంగా నరకాసురుని ఇక్కడ అంటే అంటే అంతమొందించడానికి ఈ యొక్క దీపావళి పండుగ ఉంటుంది కాబట్టి ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవారిని దర్శించి అనంతరం వేడుకలు చేసుకునేందుకు కూడా సిద్ధమై ఉన్నారు. అంతేకాకుండా ఈ దీపావళి రోజున పండగ వాతావరణం నెలకొనడంతో ఆ ఒకరు ఒకరు స్వీట్లు పంచుకొని కొత్త బట్టలు వేసుకొని ఆ అందరూ కూడా ఈ దీపావళి పండుగకు ఇక్కడ వచ్చిన పరిస్థితి ఉంది. ఏదేమన్నప్పటికీ శ్రీశైల దేవస్థానం సంబంధించి అయితే భక్తుల రద్దీ పెరిగిందని అనుకోవచ్చు. అలాగే అల్పాహారము, ప్రసాదాలు కావచ్చు, ఎటువంటి కూడా ఇబ్బందులు లేకుండా ఈవో శ్రీనివాసరావు అయితే ప్రత్యేక ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఇక్కడ నెలకొంది.
శ్యామ్, అంటే దీపావళి అంటేనే ఉదయాన్నే లక్ష్మీదేవి పూజ చేస్తారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి యొక్క దేవస్థానంలో ఉదయాన్నే అంటే మంచి ముహూర్తం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి స్టార్ట్ అయిందన్నారు. దీనికి సంబంధించినటువంటి ఏదైతే లక్ష్మీ పూజ సంబంధించిన కార్యక్రమాలకు ఏర్పాట్లు చేశారా? అలాంటి కార్యక్రమాలకు సంబంధించిన ఏమైనా అప్డేట్ ఉందా?
ఆ రవి, ప్రధానంగా అయితే ప్రతి నిత్యం కూడా శ్రీశైల దేవస్థానంలో అయితే ఎప్పుడు పూజలు జరుగుతుంటాయి. సామాన్యంగా ఈ అమ్మవారికి సంబంధించి భ్రమరాంబ దేవి బ్రహ్మలికార్జున కొలువైన ఈ శ్రీశైల క్షేత్రము అష్టాదశ ఆ అంటే అష్టాదశ శక్తిపీఠం, ద్వాదశ జ్యోతిర్లింగ శైవక్షేత్రం కాబట్టి నిత్యం పూజలు జరుగుతుంటాయి. అయితే ఈ రోజు అమావాస్య, అదిగాక దీపావళి కావడంతో ఉదయం నుంచే అమ్మవారికి సంబంధించి అయితే ప్రత్యేక పూజలు అయితే నిర్వహించారు. కుంకుమార్చనాది కార్యక్రమాలు నిర్వహించి ఆ యొక్క అంటే ధూప దీప నైవేద్యాలకు సంబంధించింది అయితే ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఈ యొక్క దీపావళి రోజున అయితే భక్తులకు సంబంధించిగా స్పెషల్ గా అయితే పూజలు చేసుకోవడానికి ఉండదు. కానీ ఎందుకంటే శని ఆదివారం సోమవారాలు అధిక పర్వదినం వచ్చింది కాబట్టి ఏదైతే అయితే పూజలు అయితే విరివిగా చేసిన పరిస్థితి దేవస్థానం అయితే ఉంది. Rahim.
Right, thank you for update.